మూడు విప్లవ పార్టీలతో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ ఆవిర్భావం ఏర్పాటు అయిందని మాస్ లైన్ జాతీయ జాయింట్ సెక్రటరీ పోటు రంగారావు తెలిపారు. ఖమ్మం జిల్లా కేంద్రంలోని మాస్ లైన్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై ఒక్క మందితో సెంట్రల్ కమిటీని ఎన్నుకోవడం జరిగిందని, కమిటీకి ప్రదీప్ సింగ్ ఠాకూర్ జాతీయ జనరల్ సెక్రటరీ, జాయింట్ సెక్రటరీలుగా పోటు రంగారావు, సుభాష్ దేవ్ తొమ్మిది మందితో పొలిట్ బ్యూరోను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. రైతాంగ కార్మికుల సమస్యలపై పోరాటాలు చేస్తూ దేశంలో ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అనేక ప్రజా సమస్యలను పరిష్కరించడంలో విఫలం చెందిందని, ప్రజా వ్యతిరేక విధానాలపై అనునిత్యం మాస్ లైన్ పోరాటాలు నిర్వహిస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో మాస్ లైన్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రదీప్ సింగ్ ఠాకూర్, నాయకులు కె రమ, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
కమిటీలో తొమ్మిది మందితోటి పోలిట్ బ్యూరోని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా సెంట్రల్ కమిటీ జనరల్ సెక్రటరీగా పంతొమ్మిది వందల అరవై అరవై ఆరు అరవై ఐదు నుంచి కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ ప్రదీప్ సింగ్ ఠాకూర్ వీరే వీరిని మా పార్టీ ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగానే ఒక ఇద్దరిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవాలని చెప్పి ఎన్నుకోవడం జరిగింది. అందులో మరో సీనియర్ నాయకుడు త్రిపుర రాష్ట్రానికి చెంది అనేక దశాబ్దాలుగా విప్లవోద్యమంలో ఉన్నటువంటి కామ్రేడ్ సుభాష్ దేవ్ వారిని ఒక జాయింట్ సెక్రటరీగా, అట్లాగే నన్ను తెలంగాణ రాష్ట్రం నుంచి నన్ను ఒక జాయింట్ సెక్రటరీగా ముగ్గురిని, అంటే సెక్ జనరల్ సెక్రటరీ ఒకరు, ఇద్దరు జాయింట్ సెక్రటరీ ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే తొమ్మిది మందితోటి పోలిట్ బ్యూరో సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. Comrade Alik Chakravarthi, comrade K G Ramachandar, మా ముగ్గురితో పాటు కామ్రేడ్ సంజయ్ సింఘ్వి ఫ్రమ్ మహారా మహారాష్ట్ర బొంబాయి, అదేవిధంగా కామ్రేడ్ కె రామ, కామ్రేడ్ గుహాయ్ ఫ్రమ్ జార్ఖండ్, అట్లాగే దేవబ్రత అనేటువంటి కామ్రేడ్ అస్సాం నుంచి అస్సాం నుంచి ఈ తొమ్మిది మందితోటి పోలిట్ బ్యూరో ఎన్నుకోవడం జరిగింది. ఇరవై ఒక్క మంది సెంట్రల్ కమిటీ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే ఈ పార్టీలో కానీ ఏ నిర్మాణపరమైన అంశాల మీద వివాదాలు వచ్చినా, సమస్యలు వచ్చినా ఒక ఉన్నతమైనటువంటి పరిష్కారానికి వేదిక కావాలి కాబట్టి దానికి ఒక control commission, central control commission triple C C అంటారు, ముగ్గురితోనే త్రిబుల్ సీసీని ఎన్నుకోవడం జరిగింది. ఆ త్రిబుల్ సీసీ ఇచ్చేసాను. త్రిబుల్ సీసీ చైర్మన్గా కామ్రేడ్ చంద్రశేఖర్, అదేవిధంగా కామ్రేడ్ రవి, అదేవిధంగా ఇంకొక ఇంకొక అతని పేరు అవరేక్ MLA MLA
Chandradhar Kalita.
Chandradhar Kalita from Assam, is the ex M L A from Assam. ఈ ముగ్గురితోనే కంట్రోల్ కమిషన్ని ఎన్నుకోవడం జరిగింది.